Welcome to Tarot Divine Messages one. Dear viewers, కచ్చితంగా మీరు ఈ థర్డ్ పార్టీ గురించి తెలుసుకొని తీరాలి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎవరా థర్డ్ పార్టీ, మేలా ఫీమేలా అనేది చూద్దాం. అండ్ ఎందుకు తెలుసుకోమంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం అండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎస్, చాలా స్ట్రాంగ్గా ఈ థర్డ్ పార్టీ మిమ్మల్ని తప్పించాలి అని చెప్పి న్యూ బిగినింగ్ చేస్తున్నారంట. ఎలాగైనా మిమ్మల్ని తప్పించాలని అనుకుంటున్నారంటండి. ఎవరు ఏంజిల్? ఎస్, మీ మాట తీరు, మీ ప్రవర్తన, మీ బిహేవియర్ని చూసి తను చాలా జలస్గా ఫీల్ అవుతున్నారంట. కానీ దారి లేదండి, దారి లేదు వాళ్ళకి. ఏ రకంగా కూడా మిమ్మల్ని తప్పించడానికి, మీరు చేస్తున్న పనిని ఆపడానికి, మీకు మనీ రాకుండా చేయడానికి దారి లేదండి. ఎస్, మీకు గుడ్ న్యూస్ రాకుండా చేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారంట. ఎవరు వాళ్ళు అనేది ఇంకా డీటెయిల్గా చూద్దాం. ఏంజిల్స్, ఎవరు వాళ్ళు? మిమ్మల్ని సి సీసీస్ ద్వారా చూస్తున్నారంటండి. బయటకు వెళ్ళినప్పుడు గట్టా మొబైల్స్ ద్వారా, వీళ్ళ ద్వారా చూస్తున్నారంట. అలాగే మీకు లైఫ్ ఇన్సూరెన్స్ దొరికేస్తుంది, జాబ్ జాబ్లో డబ్బులు వచ్చేస్తాయి, బిజినెస్ పెడితే డబ్బులు వచ్చేస్తాయి, లేదా రావాల్సింది ఏదైనా వచ్చిందనుకో, లేదా మీ లైఫ్లో ఎవరైనా వచ్చారనుకో, మీకు లైఫ్ లాంగ్ ఇంకా సెటిల్మెంట్ అయిపోతుంది, అప్పుడు మిమ్మల్ని మేము ఏమీ చేయలేక చేయలేము అని చెప్పి ఇప్పుడే మీటింగులు పెట్టుకొని ఎలాగన్నా సెల్ఫిష్నెస్ అండి, స్వార్థం వాళ్ళకి, మీరు బాగుపడితే చూడలేరనమాట. జలసితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. ఫ్యామిలీలోనే ఉన్నారండి, ఓన్ ఫ్యామిలీలోనే ఉన్నారు. ఓకేనా? డివైన్ మీకు ఈ విషయం ఖచ్చితంగా చెప్పి తీరుతాను అని చెప్తున్నారండి. మీ మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళేనండి. ఎస్, థర్డ్ పార్టీ వాళ్ళేనండి. మీరు ట్రావెల్స్ చేస్తున్నప్పుడు వుడెన్ ఏరియాస్లో ట్రా లేదా బయట షాప్కి వెళ్తున్నప్పుడు కానీ ఈ విధంగా మిమ్మల్ని మైండ్ కంట్రోల్ చేసి ఇబ్బంది పెట్టాలని అనుకున్నందుకు వాళ్ళకి లైఫ్లో లీగల్ ఇష్యూస్ ఫేస్ చేసే స్టేజ్కి వెళ్ళారండి వాళ్ళు ప్రజెంట్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, కొంతమంది కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారంట, డిస్టెన్స్ నుంచి ఎవరో తెలియకుండా మీరు అందరి ముందు ఇబ్బంది పడేలా చేద్దాం అనుకున్నారంటే అది బ్యాక్ ఫైర్ అయిందండి. మిమ్మల్ని అందరి ముందు పరువు మీ పరువు తీద్దామని, మీకు రావాల్సినవి రాకుండా చేద్దామని చెప్పి అందరూ కలిసి చేసిన పని ఇప్పుడు వాళ్ళకే వెనక్కి వెళ్ళి వాళ్ళే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. మీ వెనక ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏమేం పనులు చేస్తున్నారు, అన్ని విషయాలలో వాళ్ళే దొరికిపోయారండి. ఇప్పుడు వాళ్ళు షేమ్గా ఫీల్ అవుతున్నారనమాట. మీ విషయంలో ప్రవర్తించిన తీరుకి, ఆలోచిస్తున్న విషయానికి షేమ్గా ఫీల్ అవుతున్నారండి. ఓన్ ఫ్యామిలీ పర్సన్సేనండి. వేరే వేరే అన్నోన్ నెంబర్స్తో మెసేజ్లు చేయడం, అన్నోన్ కాల్స్ చేయడం, మీరు ఏదైనా పనిలో ఉన్నప్పుడు లేదా పూజలో ఉన్నప్పుడు ఈ విధంగా వాళ్ళకి మెసేజ్, మిమ్మల్ని మెసేజ్ చేసి కాల్ చేసి డిస్టర్బ్ చేయడానికి ట్రై చేయడం అని చేస్తున్నారంట.
వాళ్ళు ఏంటంటే డిటాచ్డ్ అండి. నైబర్ నైబర్లో కొంతమందితో వాళ్ళు కలిసారంట, వాళ్ళతో చేతులు కలిపారంటండి. దాంకొని అంటే వాళ్ళు ఎవరో తెలియకుండా మనీ కోసం అండి ఇదంతా చేస్తున్నారు. వేరే వాళ్ళు ఎవరో మీ ఇంట్లో వాళ్ళకి మనీ ఆఫర్ చేశారంట. ఎస్, చీట్ చేయమని, బట్ చీట్ చేయడానికి అవకాశం లేదండి, చీట్ చేయడానికి అవకాశం లేదు. మీరేదో తప్పు చేశారన్నట్టుగా మీ ఇంట్లోనే క్రియేట్ చేద్దామని ట్రై చేశారంట. డివైన్ ఒప్పుకోలేదండి దానికి. ఆ విధంగా మీ లైఫ్లో ఫ్యూచర్లో మీకు ఒక బ్యాలెన్స్, ఒక సపోర్ట్ దొరకకుండా, ఒక షోల్డర్ దొరకకుండా చేయాలి అని చెప్పి చేశారంట. రివెంజ్ తీర్చుకున్నట్టు కూడా ఉంటుంది, మీ లైఫ్ కూడా అంతంత మాత్రం చేసినట్టు ఉంటుందని అనుకున్నారంట. ఇవన్నీ కూడా సినిమాల్లో తప్ప రియల్ జీవితాల్లో ఎవరు ఎవరి జీవితాన్ని తలరాత్రి మార్చలేరండి, ఓకేనా? డబ్బుల కోసం చేసినందుకు మీరు డబ్బుల కోసం వాళ్ళు ఈ విధంగా మీ విషయంలో ప్రవర్తించినందుకు ప్రజెంట్ బాధపడుతున్నారంట. హోటల్లో ఉండి చూస్తున్నారంట. బయటకు వెళ్ళి హోటల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాట్లాడితే తెలిసిపోద్ది కదా, మీ ఫ్యామిలీకి పడే వాళ్ళు ఎవరు, పడని వాళ్ళు ఎవరు. మీ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి డౌట్ వస్తుంది కదా. సో అందుకని చెప్పి హోటల్లోకి వెళ్ళి ఒక హోటల్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి లోపల కూర్చొని మాట్లాడుకుంటున్నారంటండి, ఎవరికి కనిపించకుండా. ఇందులో గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారండి. Grand parents, toxic grand parents involvement ఉంది. వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఏదన్నా లీగల్ విషయాల్లో ఇన్వాల్వ్ చేసి చేయొచ్చు అని అనుకుంటున్నారంట. బట్ అది జరగలేదండి. లీగల్ విషయాల్లో గ్రాండ్ పేరెంట్స్ ఇన్వాల్వ్ చేయడం చూస్తున్నారంట. అంటే ఫాదర్ సైడ్ వాళ్ళండి, అత్త వాళ్ళు అయి ఉండొచ్చు, పెద్దనాన్న వాళ్ళు అయి ఉండొచ్చు, పిల్లలు అయి ఉండొచ్చు, ఆస్తి గొడవలు అయి ఉండొచ్చు, లేదా ఆల్రెడీ ఏదైనా ఉమ్మడిలో ఉంటే దానికి సంబంధించింది మీకు మీ దాకా రావడం వాళ్ళకి ఇష్టం లేదండి. Zero four zero eight yes పక్కాగా మీకు కొంచెం వేస్తే దాన్ని రెట్టింపు చేసేస్తారు, పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి మీకు, మీరు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మేము మీ చేతికి ఏది దక్కకుండా చేయాలి అని చెప్పి నాన్న తరపు వాళ్ళలో కొంతమంది ఆలోచిస్తున్నారండి. అందుకని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనల్లో మీరు తినే వాటిలో కొన్ని చిన్న చిన్నవి కలుపుతున్నారంట. మీ డివైన్ అయ్యి పని చేయకుండా చేస్తున్నారండి. క్లీనింగ్ ఏరియాస్లో వాళ్ళు చేసినవి అన్నీ కూడా వేస్తూ ఉన్నారంట. సో ఏదన్నా మీకు అనుమానంగా అనిపిస్తే అవి దాటొద్దు, ఓకేనా? మీరు ఏంటంటే లైఫ్లో హీల్ అయిపోతున్నారు, సో హ్యాపీగా బతికేస్తున్నారని చెప్పి ఇలా చేస్తున్నారంట అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, నన్ను కలెక్టివ్కి ఏం చెప్తాం అనుకుంటున్నారు ఈ విషయంలో ఇంకా చెప్పండి. ఎస్, ఆటో నడిపే వాళ్ళండి సిగ్నిఫికెంట్, చాలా కంగారుగా మీ విషయంలో ఏదో ఏదో ఒకటి చేసి గోతులు తవ్వి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంటండి. అండ్ ఫీమేల్ ఫిగర్ నండి. ఎస్, మీరే అయి ఉండొచ్చండి. జే is a significant. మీ నేమ్లో middle letter, starting letter, ending letter అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటి అంటే మీ లైఫ్ని ఇబ్బంది పెట్టాలి, అందులో మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దాన్ని కథలు కథల కింద చెప్పుకోవాలి, అందరూ బతికున్నంత కాలం మీ ఫ్యామిలీ పరువు మొత్తం తీయాలి అని చెప్పి. Yes, past old person, ex person వాళ్ళకి ఏదో ఐడియా ఇచ్చారంటండి, ఫిజికల్గా ఏదైనా ఇబ్బంది పెట్టమని చెప్పి.
లేడీ ఫింగర్ని మిమ్మల్నేనండి. అండ్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే, మీకు పిల్లలు ఉంటే చిన్నపిల్లలు, are is significant అండి. స్టార్టింగ్ లెటర్ అయి ఉండొచ్చు, మిడిల్ మిడిల్ లెటర్, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీతో ఫైట్ చేయమని చెప్పారంటండి. బ్రదర్ ఫిగర్ ఉన్నారండి, direct brother figure. Banana is significant. రీసెంట్గా మీరు బనానాస్ కొని ఉండాలి. పాస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పారంటండి, ప్రజెంట్ వాళ్ళు హెవీ కర్మ అనుభవిస్తున్నారు. సో అందుకని చెప్పి మిమ్మల్ని కూడా ఇబ్బందుల పాలు చేయాలని చెప్పి పక్కనున్న నైబర్స్తోని, అలాగే టాక్సిక్ ఎవరంటే మీకు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చూస్తారో, ఎవరంటే మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారో, జలసితో ఉన్నారో వాళ్ళతో చేతులు కలిపి కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. ఇదేది జరగదండి, అవకాశాలు వెతుకుంటున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. అండ్ మీ లైఫ్లో ఎస్ మ్యారేజ్ అనే విషయం లేకుండా చేయడం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయంట. అది వాళ్ళ ఆలోచనలు. అండ్ ఇలాంటి సీన్లు సినిమాల్లో తప్ప జనరల్గా లైఫ్లో జరగవండి, ఓకేనా? వాళ్ళ జలస్ ఏదైతే ఉందో, వాళ్ళ కడుపు నొప్పి ఏదైతే ఉందో అది వాళ్ళని తినేస్తుంది. వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడిపోతారు. So no need to worry. ఏదైనా సరే ప్రాక్టికల్గా ఉండండి. చుట్టూ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్న దాన్ని బట్టి మీరు మీ లైఫ్లో ముందుకెళ్ళాలే తప్ప వెనక్కి తిరిగి చూడకూడదు. ఏదైనా సరే నిలబడగలగాలి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.